లేదు.
సార్ మీ బొమ్మలే మేము ఉన్నా సార్, మీ బొమ్మ లేకపోతే మేము కొనకుండా పోతావి.
మీ బొమ్మ కొన్నాం.
మీ బొమ్మ లేకపోతే ఏం కొన్నాం అది
ఏ నా బొమ్మ వేసుకుంటారా? నా బొమ్మ వేసుకుంటే ఎంతసేపు అవుతుంది?
సార్. అంటే మీరే కావచ్చు అని చెప్పి మేము అట్లే అంటే ఇప్పుడు మీరు క్లారిటీ చెప్పి చెప్పి కానీ ఇక నమ్ముతామా? ఇక నమ్మం కదా.
ఒకవేళ ఇప్పుడు మీ ఊరిలోనే మీరు పెట్టుకోవాలనుకున్నా కానీ మేము ఇచ్చేస్తాము. ఎన్ని ఎకరాలు ఎంత ఏంది వాళ్ళకి పైసలు పంపించండి, వాళ్ళు పంపించేస్తారు. మొదట్లో 2 ఎకరాలకు వస్తుంది, రెండోసారి కూడా 2 ఎకరాలకు వస్తుంది, మూడోసారి నుంచి ఎకరా కాడు పెట్టుకోండి. అప్పటి నుంచి ఎకరాగా అది ఎన్ని నీళ్ళు, 10 నీళ్ళు, 10 లీటర్ నీళ్లు పెట్టినా కానీ 10 లీటర్ నీళ్ళలో కొట్టుకోండి.
ఇది అంతా తేజ సార్. ఇంకా ఏరియా ఉంది, హాఫ్ కటింగ్ అయింది, సగం కటింగ్ అయింది సార్, ఇంకా సగం ఉన్నది చేను.
ఇవన్నీ తగ్గాను.
అంటే 16 వరకు రెగ్యులర్ వాడినాం సార్.
సారీ 20
అక్కడ నుండి కొంచెం నల్లి అటాక్ అయింది. అప్పటి నుండి 20 నెంబరు 2 సార్లు కొట్టినా సార్.
20 నెంబర్ 2 సార్లు కొట్టించా.
2 సార్లు కొట్టినా, 2-3 సార్లు వేసిన.
మన రైతుల పరిస్థితి ఒకటి కొద్దిగా బాగున్నాయంటే దీనే కొట్టుకుంటామని కొట్టుకుంటారు, అదే తప్పు అవుతాయి అన్నమాట.
అట్లా అయినా ఈడని చూసి ఇంకైనా ఇంకైనా అట్నే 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 స్ప్రే చేయకుండా అట్నే పోతుంది అది.
అట్లా అవుతుంది. కాకపోతే 20 నెంబరు నల్లి బాగా పనిచేస్తుంది సార్.
20 19 నెంబరు బాగా పనిచేస్తుంది, 20 పనిచేస్తాయి, 21 పనిచేస్తాయి, 22 పనిచేస్తాయి.
సార్
ఇన్నిసార్లు కొట్టేదాకా నల్లులు ఉండవు.
సార్
ఒకసారి లేదా 2 సార్లు కొడితే నల్లి పోతాయి. పోయిన తర్వాత మళ్ళీ మీరు మామూలు డోసుకు వచ్చేయాలి.
మళ్ళీ మామూలు డోసుకు సార్.
మామూలు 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 అంటే ఇప్పుడు వరకు 8 దాకా వచ్చినాం,
నువ్వు ఎన్ని 10 వాడినావా, 11, 8, 9 నెంబర్ నుంచి పోండి,
9 నుంచి మళ్ళీ 12, 13 దాకా మళ్ళీ స్ప్రే చేసుకోవచ్చు అట్లా.
చేసుకోవచ్చు. పూతల నల్లినే చూసుకోండి, తిరుపతి ఆగలు ఉండేది మీరు చూసుకునేందుకు కుదరదు.
అదే
ఒకవేళ చూసుకోవాలంటే ఫోన్లో చూసుకోవచ్చు మీరు. లేదనుకో ఇక మామూలు డోసుగా వెళ్ళిపోండి.
అదే అదే
నువ్వు 10 వాడినావు అనుకో 11 నుంచి వెళ్ళిపోండి.
కలపచ్చుగా అట్లా మనం
వెళ్ళిపోండి. తర్వాత ఎప్పుడైనా వస్తే అప్పుడు 20, 21 వాడుకోండి 2 సార్లు వాడుకొని మళ్ళీ మీరు ఏ డోసు వదిలినారో దాని నుంచి పైన పోవచ్చు.
మళ్ళీ మళ్ళీ అది ఓకే.
బాగానే మస్తు పోతుంది.
మా సేమ్ ఇట్లే ఉన్నది, అదే ఇట్లే ఉన్నది, ఇట్లే ఉన్నది.
ఎట్లా ఉంది మాది కూడా ఎట్లా ఉంది సార్.
అందుకని 20 కొట్టి మళ్ళీ కొట్టలే.
సంసాన మన ములుగు నుంచి వచ్చే రైతు సార్.
ఇప్పుడు మన దగ్గర 10 11 నుంచి మళ్ళీ అవి ఉన్నాయి అట్లా పిల్లలకు
అది దీని ముందుకు ఉన్నది జరిగినది జరిగిపోయింది, వింటున్నారా?
సార్. అదే
ఇంకా మీరు ఏం చేయంటే మీకు ఎన్ని ఎకరాలు ఏంది ఎన్ని నెంబర్ దాకా కొట్టుకున్నారు, మీరు పైసలు ఎవరి దగ్గరనో ఒకరి దగ్గర ఇచ్చి మీరు వేసేసినారంటే ట్రాన్స్పోర్ట్లో వేసేస్తారు.
ఓకే సార్, అదే సార్.
పాత వాళ్ళకి మాత్రమే, కొత్త వాళ్ళకి ఖచ్చితంగా ఆడ రావాలి.
సార్
వాడు ఒకటి పని ఒకటి వాడుకున్నాడు అనుకో, మీ మందు పని చేయలేదంటాడు.
సార్ అంతే
ఇంత బాధలు పడి మనం మందు చేసి మందులు బాగుందా బాగలేదా?
అంతే బాగున్నది సార్.
బాగానే ఉంది, మళ్ళీ వాడు బాగలేదా అంటాడు కదా.
వచ్చిండే ఇక్కడనే ఉన్నాడు.
ఏ తప్ప సార్, అది తప్పదు అనుడు. అది మంచిగా పండిన పండుగ అబద్ధం ఆడితే ఏమొచ్చు చెప్పండి.
చేసినా
క్రాప్ కొడుతున్నాం, మంచిగా అవుతుంది, నీట్గా ఉన్నది, మంచిగా ఏ రోగం అనేది ఏం లేదు,
ఇప్పుడే 2 నిమిషాలు
ఏమి లేదు.
ఏం లేదు. ఇది అనుడు వృధా, ఎందుకు అది మంచిగా వృధా.
మళ్ళా మళ్ళీ వచ్చుకుని మా మీద ఏదో బురద చల్లాలని చెప్పేసి మీ మందులు పని చేయలేదంటే మళ్ళీ బాధ కదా.
అది అది తప్పు, అది తప్పు, అది
దానికోసమే రండ్రా అందరు రండ్రా రండ్రా అనేది, వేరే ఏం లేదు.
అది తప్పు. అదే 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 అదే.
ఒకవేళ ఇప్పుడు మీ ఊరిలోనే మీరు పెట్టుకోవాలనుకున్నా కానీ మేము ఇచ్చేస్తాము. ఎన్ని ఎకరాలు ఎంత ఏంది వాళ్ళకి పైసలు పంపించండి, వాళ్ళు పంపించేస్తారు.
చూద్దాం నెక్స్ట్ అదే పని చేద్దాం.
నెక్స్ట్ టైం నుంచి అదే ఇప్పుడు మేము అదే మాట్లాడి ఇంత దూరం వచ్చి నేను దీని ముందు కూడా వచ్చినాను అనుకో, ఇక్కడికి
ఇలా కూడా వచ్చింది
వచ్చినాము. వచ్చినా కానీ ఇంత దూరం నుంచి రైతులు వచ్చి తీసుకురావడం అనేది కొంచెం కష్టం కదా. మీరు ఎన్ని ఎకరాలు ఏంది ఎక్కడి నుంచి స్టార్టింగ్ మీరు పైసలు ఎవరో ఒకరు వచ్చి తీసుకుని పంపించేస్తే వాళ్ళు పంపించేస్తారు.
సరే.
కొన్ని రోజుల్లో ట్రాన్స్పోర్ట్ కూడా మీరు పెట్టుకోండి.
డబ్బులు పంపేట పంపిస్తాడట, ఆ నుంచి మనం తెచ్చుకుంటే అయిపోతుంది. మన వల్ల కవిత కవిత అనేది ఉంటుంది అట్లా.
కొన్ని రోజుల తర్వాత ట్రాన్స్పోర్ట్ కూడా నేను పెట్టేస్తా.
ఓకే,
చెప్పేది నీకు అర్థమైందా?
అట్లా అది బెస్ట్ సార్.
అర్థమైంది.
ఇది ఇప్పుడు నడిపినామనుకో దీనిలో అవకతవకలు ఏమొస్తుంది ఏం పోతుంది అని మనం చూసుకుని అది కూడా మేము పెట్టేస్తాం.
ఓకే ఓకే, ఆ పని చేద్దాం.
ఇబ్బందులు ఏం లేదు. మీరు బాగుపడితేనే కదా దేశం
సారు మరి
అంతే అంతే అంతే.
బాగుపడేది.
ఒక్క పొలానికి లేదా సార్ మందు? పొలానికి కొట్టుకోవచ్చునా?
అన్నిటి కొట్టుకోవచ్చు,
మరి అదే
మక్క కొట్టుకోవచ్చు. ఇప్పుడు మక్క చూసి వస్తున్నాము, 4 సార్లు వాడుకోండి మక్కకు.
మనం ఒక రెండే అంటాను, మనం పత్తితోటే అంటాను, మరి కడువ అనరా?
ఇగో ఇంత హైట్ అయ్యింది లోపల, దీనిపైన హైట్ అయింది అనుకో సపోజ్, మనం లోపల పోయి కొట్టుకునేందుకు కుదరదు కదా.
హైట్ అవుతుంది
ఈ హైట్ లోపల 4 సార్లు పుష్టి ఆయిల్, 2 లీటర్ ఆయిల్, 2 లీటర్ ఆయిల్, 1 లీటర్ పుష్టి.
2 లీటర్లే.
పుష్టి.
ఓకే,
ఒకవేళ పురుగు వచ్చినాయంటే నివారణ దాన్ని కూడా పోసుకోండి, అంతే.
నువ్వు దాని కలుపు
మక్క చూడు ఎంత ఎట్లా వస్తుందని చూడు. ఆయిల్ 2, ఒక పుష్టి, ఒక్కొక్కసారి మార్చి మార్చి వాడుకో.
ఒక్కొక్కటి.
ఇప్పుడు మనకు 4 రకాల ఆయిల్ ఉన్నాయి, 4 రకాల ఆయిల్, 4 రకాల పుష్టి ఉంది.
అవును,
మార్చి మార్చి వాడుకో సరిపోతాయి.
కాటన్ కూడా పంపండి సార్. కాటన్ కూడా
కాటన్ ఫస్ట్,
కాటన్ ఫస్ట్, తర్వాత మిర్చి.
అదే అదే కాటన్ బాగా రిజల్ట్ ఉన్నది.
కాటన్ కూడా ఎన్ని ఎకరాలు ఏంది? పత్తికి అయితే మనది నంబర్ 1.
ఏ బ్రహ్మాండం అవన్నా మనం కొట్టినప్పుడు ఏంది
పోయిన సంవత్సరం మస్తు వచ్చింది.
అదే అంటున్నా,
స్టార్టింగ్ మస్తు ఉండే.
పోయిన సంవత్సరం నీట్గా వచ్చింది.
పత్తికి అయితే మనకు నంబర్ 1. మిర్చికి చెప్పండి, మిర్చి కూడా ఇప్పుడు క్లియర్గా అయిపోయినాం.
ఇప్పుడు?
ఇప్పుడు మనం మొత్తం తిరుగుతున్నాం, కర్ణాటక కర్ణాటక అంతా తిరుగుతున్నాం కదా, చాలా బాగానే ఉంది.
సరే, అదేదో మిస్టేక్ జరిగింది కానీ
ఇంకా నేను ఈడ చెప్పొచ్చేది ఏంటంటే, ఇంక మీద మీరు డైరెక్ట్గా తీసుకున్నారు అనుకోండి, సపోజ్ మీకు ఈడ ఏమన్నా ఫాల్ట్ వచ్చినాయంటే బాధ్యత మీరే.
ఓకే ఓకే,
చెప్పేది వింటున్నావా? ఇప్పుడు ఒక ఎకరా మందు 1.25 కొట్టుకోవడమో లేకపోతే 1.5 కొట్టుకోవడమో లేదు, చెప్తున్నా.
అట్లేం లేదు, 10, 12 గంటల.
ఇంకా మీరు పోలేదు అనుకుంటున్నట్టే 200 లీటర్ నీళ్ళు కలిపి దీనికి బదులు 180 150 వేసుకోండి, పుణ్యానికి పోతాయి. ఇంకా ఏమన్నా అయినాయంటే మీరే, ఎందుకంటే మేము మొత్తం ఆడ చూసే పంపిస్తున్నాం కదా. మొత్తం మీద పోలేదంటే మందులు ఫాల్ట్. 10 మందికి బాగుండి ఒక ఇద్దరికి బాగలేదంటే దానికి మనది కాదు, అది వాళ్ళదే.
కాదు అలాగే ఆసనం చెప్పి
ఇప్పుడు అది కరెక్ట్ 10 పంపులు వేసుకో సార్.
ఇంకోటి ఏంటంటే మేము ఎకరానికి
అది
ఇంకా వీడు చూడు 10 పంపులు అంటున్నాడు. ఇంకా మళ్ళా వీడు 10 పంపులు కొట్టుకుని మొత్తం దేశం అంతా కొడతామనుకున్నాడు. ఊరు ఊరు ఎకరానికి ఎన్ని నీళ్లు పడితే అన్ని
నేను 12 పంపులు
అన్ని కొట్టు, అది 10 కొట్టుకో, 12 కొట్టుకో,
నీళ్ళ కలుపుకోండి. 10 కొట్టుకో, 12 కొట్టుకో, 7 కొట్టుకో, 8 కొట్టుకో, ఓ మాట
ఎకరానికి సరిపోవాలి డోసు. ఒక సెట్ ఒక ఎకరానికి.
ఒక్క ఎకరానికి వాడుకోవాలి.
ఒక్క ఎకరానికి అదే.
మొదట్లో 2 ఎకరాలకు వస్తుంది, రెండోసారి కూడా 2 ఎకరాలకు వస్తుంది, మూడోసారి నుంచి ఎకరా కాడు పెట్టుకోండి.
ఎకరన్నర అట్లా.
అప్పటి నుంచి ఎకరాగే అది ఎన్ని నీళ్ళు, 10 నీళ్ళు, 10 లీటర్ నీళ్లు పెట్టినా కానీ 15 లీటర్ నీళ్ళలో కొట్టుకోండి. లేదు,
సార్ మీ బొమ్మలే మేము ఉన్నా సార్, మీ బొమ్మ లేకపోతే మేము కొనకుండా పోతావి, మీ బొమ్మ లేకపోతే ఏమన్నావు
నీ భూమి ఉంటేనే కొన్నావు.
ఏ నా బొమ్మ వేసుకుంటారా?
అది
నా బొమ్మ వేసుకుంటే ఎంతసేపు అవుతుంది?
సార్? అంటే మీరే కావచ్చు అని చెప్పి మేము అట్లే అంటే ఇప్పుడు మీరు క్లారిటీ చెప్పి చెప్పి కానీ ఇక నమ్ముతావా?
ఇక నమ్మం ఇక.
ఇక నమ్మాం కదా.
నేను ఇప్పుడు ఆడ కాటన్ వేసిన
ఎక్కడ అది?
తమిళనాడులో మన ఫ్యాక్టరీ దగ్గరనే.
ఓకే.
ఈ పీకలాటలంతా ఎందుకు అని చెప్పి నేనే పత్తి పెట్టుకున్నా, నేనే మిరప పెట్టుకున్నా, క్యాప్సికం పెట్టుకున్నా, తొగరలు వేసుకున్నా, మినుములు వేసుకున్నా, పెసర్లు వేసుకున్నా, అన్నీ వేసుకుంటున్నా. మీ మీద నమ్మకం లేక కొడతానంటావా, కొట్టగానే పోతారు.
మనమే చూసుకుంటామని చూస్తున్నాము. ఎండాకాలం మాత్రం టమాటా మిర్చి రాదు, గుర్తుపెట్టుకోండి.
ఆ! హ్మ్.
ఒకవేళ మే నెల పెట్టుకున్నా కానీ జూన్ 10 అయ్యేటప్పుడు మనం నాటుకుని అది ఇగురు వచ్చేట్టుకు చూసుకున్నారంటే తర్వాత కాస్తాయి.
హ్మ్.
ఒకవేళ ఇప్పుడు ఈ ఎండ సీజన్లో మీరు టమాటా మిర్చి కాపియాలనుకుంటున్నట్టే ఒక అర్ధ ఎకరాన్న షేడ్ నెట్ వేసుకోవాలి.
హ్మ్. Shade net. ఆ!
షేడ్ నెట్ వేసుకున్నారనుకోండి ఎప్పుడైనా పండించుకోవచ్చు.
హ్మ్.
కానీ షేడ్ నెట్లో ఒక మైనస్ ఏంటంటే వర్షాకాలంలో తడి తొందరగా ఆరదు, అది ఒకటే.
ఆరదు. అవును.
దానికి మీరు ఏం చేయాలంటే మంచి కాలువలు తీసి ఇది మెరక మీద పెట్టేసి పెట్టుకున్నారంటే అప్పుడు కూడా పండించుకోవచ్చు.
హ్మ్.
అప్పుడు బాగా ఇంకా బాగా పండుతాయి. మంచిగా ఉండండి రా నాయన, చాలరా మనకి ఈ జన్మది ఇది సరిపోతాయి కదా.
అదే మిమ్మల్ని చూసే మేము పెట్టుకుంటున్నాం.
ఓ మాట
హ్మ్.
యూట్యూబ్ చూసి ఫాలో అవుతా ఉన్నాం.
ఫాలో అవుతున్నాం.
యూట్యూబ్ చూసి ఫాలో అయితే ఎట్టరా, మీరు స్వయంగా చేసుకోవాలి.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.